బడి వయస్సు పిల్లలందరినీ బడిలో చేర్పించాలని ఖమ్మంలోని ఎన్ఎస్సి కాలనీ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు తల్లిదండ్రులను కోరారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా పరిసర ప్రాంతాల్లోని రమణగుట్ట, వికలాంగుల కాలనీ, జర్నలిస్టుల కాలనీలో ఉపాధ్యాయులు అవగాహన చేపట్టారు. పెద్దలు పనికి, పిల్లలు బడికి అనే నినాదం చేశారు. బడి మాన్పించిన పిల్లలను కూడా పాఠశాలలో చేర్పించాలని కోరారు. చదువు ప్రాధాన్యతను వారికి వివరించారు.
పెద్దల పనికి, పెద్దల పనికి, పెద్దల పనికి.
పిల్లలు బడికి, పిల్లలు బడికి, విద్యార్థులుండవలసిన చోటు విద్యార్థులుండవలసిన చోటు విద్యార్థులుండవలసిన చోటు చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
పాఠశాల, పాఠశాల, పాఠశాల. బడిలో చేర్పించాలి,
చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
బడిలో చేర్పించాలి,
చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
బడిలో చేర్పించాలి. పెద్దల పనికి, పెద్దల పనికి, పెద్దల పనికి.
పిల్లలు బడికి, పిల్లలు బడికి, విద్యార్థులుండవలసిన చోటు విద్యార్థులుండవలసిన చోటు విద్యార్థులుండవలసిన చోటు చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
పాఠశాల, పాఠశాల, పాఠశాల. బడిలో చేర్పించాలి,
చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
బడిలో చేర్పించాలి,
చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
బడిలో చేర్పించాలి. పెద్దల పనికి, పెద్దల పనికి, పెద్దల పనికి.
పిల్లలు బడికి, పిల్లలు బడికి, విద్యార్థులుండవలసిన చోటు విద్యార్థులుండవలసిన చోటు విద్యార్థులుండవలసిన చోటు చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
పాఠశాల, పాఠశాల, పాఠశాల. బడిలో చేర్పించాలి,
చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
బడిలో చేర్పించాలి,
చేర్పించాలి బడి వయసు కలిగిన పిల్లల్లో.
బడిలో చేర్పించాలి.